హాయ్ గాయ్స్, విష్ణుప్రియ మా పాప ఏం చేస్తుందో మీకు చూపిస్తా ఇప్పుడు. ఆమె లేచింది 12కి, ఇంకా స్నానం చేయమంటే చేయకుండా ఏం చేస్తుందో చూపిస్తా. వెళ్తున్నా, ఆమెకు తెలియదు. నైసి, ఏం చేస్తున్నావు నువ్వు? స్నానం చేయమంటే ఏం చేస్తున్నావు చెప్పు. ఆ? టైం ఎంత అవుతుంది? ఇది చూడు ఒకసారి, టైం ఎంత అవుతుంది? నువ్వు ఎన్నింటికి లేచినావు? ఫ్రెండ్స్, ఇక మా విష్ణుప్రియ 12కి లేచింది. బ్రష్ చేసుకొని అన్నం తిన్నది. బ్రష్ చేసుకొని అన్నం తిన్నది. లంచ్ అయిపోయింది అన్నమాట. ఇక నైస్ ఇది లంచ్ అయిపోయినాక ఇప్పుడు ఆమె చేసే పని ఇక టీవీ చూసుకుంటా అగో బయటకు వెళ్తుంది. ఇట్లుందనమాట. రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అయితే ఎన్నింటికి లేవాలి, ఎంతసేపు పడుకోవాలి, సరిపోద్ది కదా. ఏయ్, చూడండి ఫ్రెండ్స్, వీడియో తీయనిస్తలేదు, ఇజ్జత్ పోతుందని. చెప్పు, హాయ్ చెప్పు. చూడండి ఫ్రెండ్స్, ఏ లేపకు. చూడండి ఫ్రెండ్స్, మా కన్నయ్య పడుకున్నాడు, లేపుతుంది పోయి. ఏ లేపకు. కాదు, స్నానం చేయమని ఎంతసేపు అవుతుంది చెప్పబట్టి చెప్పు. నవ్వుతున్నావు ఎందుకు? మా కన్నయ్య చూడండి, టైం టు టైం అన్ని మా కన్నయ్యకి. టైంకి టిఫిన్ చేస్తాడు, 6:30కే లేస్తాడు, 6కి 6:30కే మంచిగా టైంకి టిఫిన్ చేస్తాడు, టైంకి స్నానం చేస్తాడు, లంచ్ చేస్తాడు, పాలు తాగి పడుకున్నాడు. ఈమె చూడండి, ఇంత చెప్తున్నా కూడా అస్సలు వినదు. రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అయినాక ఇంకా అప్పుడు ఉంటది మా నాయసికి. చూడు, ఎవరైనా 12కి లేస్తారా ఫ్రెండ్స్? ఈమె చూడండి, స్నానం చేయమంటే టీవీ చూసుకుంటూ కూర్చుంది. ఇది ఫ్రెండ్స్ ఈమె రోజు ఇంతే, సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పటి నుంచి.
ఏంటండి?
సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పటి నుంచి రోజు ఇంతే కదా అంటున్నా, అంతే కదా? ఆగు, నువ్వెందుకు వీడియో ఆపుతున్నావు? జరు, ఇజ్జత్ పోతుందని వీడియో ఆపుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మన సబ్స్క్రైబర్స్ కి హాయ్ చెప్పు.
హాయ్.
చిన్నపిల్లలాగా అది ఆడుకుంటది చూడండి. వాడి ఇది కొన్నామేమో కానీ దాంతోనే ఆడుకుంటది ఫ్రెండ్స్ ఈమె. ఇక దాని మీద కూర్చొని టీవీ చూడడం అంతా అదే ఇక దాంతోటే. సిగ్గు లేకుండా నవ్వుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూపిద్దామని వీడియో తీసిన ఆమెకు తెలియకుండా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.